ప్రకటన పదిహేడు పది. మరియు ఏడుగురు రాజులు కలరు, ఐదుగురు కూలిపోయిరి, ఒకడున్నాడు, కడమవాడు ఇంకను రాలేదు, వచ్చినప్పుడు అతడు కొంచెము కాలము ఉండవలెను. ప్రకటన పదిహేడవ అధ్యాయము మహాబబులోను అవినీతి ఆధ్యాత్మిక మత వ్యవస్థ పతనాన్ని తెలియజేస్తుంది. ఈ అధ్యాయంలోని దేవదూషణ నామములతో నిండుకొని ఏడు తలలు పది కొమ్ములు గల ఎర్రని మృగముతో పాటు దానిపై కూర్చున్న స్త్రీ మహాబబులోనుకు సాదృశ్యము. స్త్రీ మహాబబులోను అవినీతి మత వ్యవస్థకు, మృగము మహాబబులోను రాజకీయ ఆర్థిక వ్యవస్థలకు సాదృశ్యము. స్త్రీని మృగము మోస్తూ ఉన్నట్లుగా చూడవచ్చు. ప్రస్తుతము మనము క్రూర మృగము యొక్క ఏడు తలలను గురించి దూత యోహానుతో చెప్పుచున్న మర్మాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. ప్రకటన పదిహేడు తొమ్మిదిలో ఈ మృగము యొక్క ఏడు తలలు ఏడు కొండలుగాను, ఈ స్త్రీ ఏడు కొండలపై కూర్చున్న స్త్రీగాను చూచాము. ఏడు కొండల మీద ఉన్న రాజ్యమైన రోమా సామ్రాజ్యము ఏడు కొండలకు సాదృశ్యముగా ఉంది. అంత్యకాలంలో ఈ రోమా సామ్రాజ్యము మహాబబులోను మత విధానాలతో నిండిపోనున్నట్లు గ్రహించవచ్చు. ప్రకటన పదిహేడు పదిలో ఈ ఏడు కొండలు ఏడు రాజ్యములను పాలించే ఏడుగురు రాజులుగా కూడా దూత తెలియజేస్తూ ఉన్నది. ఒకటి, మరియు ఏడుగురు రాజులు కలరు. ఈ ఏడుగురు రాజులు ఏడు ప్రపంచ రాజ్య ప్రతినిధులు. ఈ ఏడు రాజ్యములు ఐగుప్తు, అష్షూరు, బబులోను, పర్షియా, గ్రీసు, రోమా క్రీస్తు విరోధికి చెందినవి. ఏడు రాజులు ఈ దేశములకు ప్రాతినిధ్యము వహించే రాజులు. రెండు, ఐదుగురు కూలిపోయిరి అంటే యోహాను దర్శనము పొందిన సమయమునకు ఐదు రాజ్యముల పరిపాలన పూర్తయింది. ఆ ఐదు రాజ్యములు ఐగుప్తు, అష్షూరు, బబులోను, పర్షియా, గ్రీసు రాజ్యములు. మరియు ఆ రాజ్యముల ప్రతి ప్రతినిధులనే రాజులుగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఐదుగురు రాజులు కూలిపోయారు. మూడు, ఒకడున్నాడు అంటే యోహాను దర్శన సమయమునకు ఒక రాజ్యము ఉన్నది, అది రోమా సామ్రాజ్యము. ఈ సోమ ఈ రోమా సామ్రాజ్య రాజు అయిన రోమా చక్రవర్తి ఆరవ వాడు. నాలుగు, ఏడవ రాజు ఇంకా రాలేదు అంటే ఈ రాజ్యము క్రీస్తు విరోధి రాజ్యము, రాజు క్రీస్తు విరోధి. ఈ రాజు ఏలుబడి చేసే రాజ్యము భవిష్యత్తులో ఏర్పడనుంది. దాని నుండి ఏడవ రాజు వస్తాడు. అతడు వచ్చినప్పుడు కొంతకాలము ఉండును అని దూత యోహానుతో చెప్పుచూ ఉన్నది. పదకొండవ వచనం తర్వాత వీడియోలో చూద్దాం. God is in you, God is with you, God bless you. Thank you.